చోట్ల 300 ఉంది, కొన్ని చోట్ల 250 ఉంది.
ఆ!
ఆ ఏరియాని బట్టి ప్లాన్ చేస్తున్నారు.
అదేలే. అదే. అదే. హ్మ్.
ఇది ఓవరాల్ సిచ్యుయేషన్ ఏంటంటే అనే అర్హత వీళ్ళకి లేదంటున్నా.
అదే. అవును.
ఎందుకంటే నువ్వు చెప్పావు కరెక్టే, నువ్వు కనుక ఆ ట్రాన్స్పోర్టేషన్ సిస్టమ్ నువ్వు అరేంజ్ చేసి నువ్వు ఇంటి దగ్గరికి, మీ ఇంటి దగ్గరికి 15,000కే వస్తుంది ఇసుక అంటే నీకు అర్హత ఉంటుంది.
హ్మ్. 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 అవును.
అంతకుముందు ఫ్రీ అన్నటువంటి పేరుతో 15,000 తీసుకున్నారు వాళ్ళు.
హ్మ్.
మేము ఇప్పుడు ప్రభుత్వం తరపున డబ్బులు తీసుకుంటున్నాం, 15,000కే మీకు ఇస్తున్నాం, ఈ ఫ్రీ కాదు, మేము నాటకాలు ఆడట్లేదు అని చెప్పినప్పుడు నీకు అర్హత ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
ఎవరు చేశాడు ఆ పని? 5 ఏళ్ళు నాటకం ఆడుతూనే ఉన్నారు.
హ్మ్.
మొదట 3 సార్లు 3 రకాల పాలసీలు. ఒకటి అక్కడికి వెళ్ళి తీసుకోమన్నారు, ఆ తర్వాత అది ఫెయిల్ అయిందన్నారు, మళ్ళీ డంపింగ్ యార్డులు అన్నారు, మళ్ళీ ఇంకోటి అన్నారు, ఇంకోటి అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పాలన అనుభవం లేని చేతకానితనం అక్కడ స్పష్టంగా కనిపించింది.
హ్మ్.
రెండవది సంపాదించుకోవాలన్నటువంటి గుణం.
అవును.
ప్రైవేట్ సంస్థలకు అప్పచెప్పావు.
హ్మ్.
ఆ ప్రైవేట్ సంస్థలు తవ్వడం ఏమైనా తగ్గించినాయా, సంపాదించుకోవడం ఏమైనా తగ్గించినాయా? జనానికి ఇంకొంచెం బాధుడైంది.
హ్మ్.
నేను ఇసుక విషయంలో 5 ఏళ్లలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పక్కా ఫెయిల్యూర్ కాబట్టి దానికి అనే అర్హత లేదు.
హ్మ్. హ్మ్.
అయితే చంద్రబాబు గారికి సంబంధించిన ఉచిత పాలసీ ఖచ్చితంగా మనం ఇంతకుముందు డిబేట్లోనే చెప్పుకున్నాం.
హ్మ్.
ఉచితం అంటే ఉచితం ఉండదు, డబ్బులు.
హ్మ్.